నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రాథమిక హక్కుల పరిరక్షణకు కట్టుబడి ఉండాలి. జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత. రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కుల వల్లనే నేడు దేశంలో ప్రజలు ప్రశాంతంగా జీవనం సాగిస్తున్నారని, రాజ్యాంగం కల్పించిన హక్కుల పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కట్టుబడి ఉండాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి, జిల్లా న్యాయసేవాధికార సంస్థ చైర్మన్ గంధం సునీత పిలుపునిచ్చారు. 77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా రాజమహేంద్రవరంలోని జిల్లా కోర్టు ఆవరణలో జాతీయ జెండాను న్యాయమూర్తి గంధం సునీత ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవం, స్వాతంత్ర దినోత్సవం వంటి జాతీయ పండుగలను జాతీయ స్ఫూర్తితో ఐక్యతగా జరుపుకోవటం జరుగుతోందన్నారు. మనం కుటుంబ పండుగలను ఎలా ఆనందంగా జరుపుకుంటామో అదేవిధంగా జాతీయ పండుగలను కూడా ప్రతి భారతీయుడు జరుపుకోవాలన్నారు. భారతీయులుగా పుట్టడం మన అదృష్టమని అన్నారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా భారత రాజ్యాంగం ప్రజలకు స్వేచ్ఛ స్వాతంత్రాలు కల్పించిందని తెలిపారు. న్యాయ వ్యవస్థలో భాగస్వాములైన ప్రతి ఒక్కరూ నిబద్ధతతో విధులు నిర్వహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో న్యాయమూర్తులు, న్యాయవాదులు, కోర్టు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరంలో అడుగు పెడుతున్నాము. మనము ఈ రోజు ఇంత సంతోషంగా, సౌభ్రాతృత్వంతో, అలాగే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా ప్రశాంతంగా మనకున్న ఫండమెంటల్ రైట్స్ కానీ అన్నిటినీ కూడా ఎంజాయ్ చేస్తున్నాము అంటే మనకి భారతదేశ రథచక్రం లాంటి రాజ్యాంగం మూలంగానే. నేను ఇక్కడికి వచ్చి ఇది మూడో సంవత్సరం రిపబ్లిక్ డే సెలబ్రేట్ చేసుకోవడం. ఇక్కడికి వచ్చి అంటే ఇక్కడనే కాదు ఎక్కడైనా కానీ మనం ఈ నేషనల్ ఫెస్టివల్ ఆగస్ట్ 15 కానీ రిపబ్లిక్ డే జనవరి 26 ఇవి మనము మన రిలీజియన్ ప్రకారంగా ఎలాగైతే ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకుంటామో నా దృష్టిలో ఈ నేషనల్ ఫెస్టివల్ అనే దానికి కూడా మనం ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చి మనం ఈ రోజు ఇలా ఉన్నాము అంటే భారతదేశానికి ఎంతో రుణపడిపోయి ఉన్నాం. భారతీయులుగా పుట్టడం అనేదే మనము చేసుకున్న పుణ్యఫలం అనుకోవచ్చు. ఎలాంటి దేశంలో కూడా మనకున్నటువంటి స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు మనం చూడట్లేదు, గమనించట్లేదు కూడాను. ఎందుకంటే రకరకాల విద్వేషాలతో రకరకాలుగా ఆ విద్వేషాలు రెచ్చగొట్టుకొని గొడవలు తెచ్చుకోవడం అవుతుంది. మనము నాలుగో పిల్లరైనటువంటి మన జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ కూడా మనకి సర్వీస్ మోటోగా మన రాజ్యాంగ నిబద్ధతతో మన దేశం ముందుకు వెళ్ళేలాగా మన డిపార్ట్మెంట్ మన ఇన్స్టిట్యూషన్ నుండి ఏ ఒక్క మిస్టేక్ కూడా తెలుసు కానీ తెలియకుండా కానీ చేయకుండా మన దగ్గరకు వచ్చే వాళ్ళందరికీ పూర్తి న్యాయం అందించేలాంటి ఉద్దేశంతో మనము ముందుకు వెళ్ళాలని చెప్పి వెళ్తారని మీ అందరికీ కూడా మరి ఒకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.